తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన 10,500 కోట్ల విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయడంలో మొండి వైఖరి అవలంబిస్తుందని, దానికి నిరసనగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు SFI ఆధ్వర్యంలో కళ్ళకు గంతలు కట్టుకొని గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా SFI జిల్లా కార్యదర్శి ముదాం అరుణ్ మాట్లాడారు. గత 4 రోజులుగా తెలంగాణలో డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ ఉన్నత విద్యా సంస్థలు స్వచ్ఛందంగా తమకు తాముగా యాజమాన్యాలు బంద్ చేపట్టినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా నియంత వైఖరి అవలంబించడం సరైంది కాదన్నారు. విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయమని అడిగితే బ్లాక్మెయిల్ చేసే పద్ధతి సరైంది కాదని, వెంటనే పెండింగ్లో ఉన్న బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ విగ్రహం ముందు కళ్లకు గంతలు కట్టుకొని నిరసన తెలపడం జరిగింది. ఇవాళ 4 రోజుల నుంచి డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, పీజీ కాలేజీలు, బిఎడ్, తర్వాత ఐటీఐ ఇట్లాంటి అనేక కళాశాలలు ఇవాళ 4 రోజుల నుంచి బంద్ ఉండడం జరిగింది. వాళ్ళంతా వాళ్ళే బంద్ పెట్టుకున్నా కూడా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా ప్రభుత్వానికి లేదు. ఇవాళ విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉంటే, యాజమాన్యాలు ఇబ్బంది పడుతూ ఉంటే ప్రభుత్వం మాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వహించడం సరైన పద్ధతి కాదు. ఇవాళ విద్యార్థులను తలుచుకుంటే ప్రభుత్వాలు గద్దె దిగిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి విద్యార్థులను తక్కువ అంచనా వేయకుండా వెంటనే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. సుమారు 10,500 కోట్ల రూపాయల స్కాలర్షిప్లు పెండింగ్ లో పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే విడుదల చేయాలి. లేకపోతే రేపటి నుండి ఉధృతమైనటువంటి పోరాటాలు తెలంగాణలో జరగబోతా ఉన్నాయి. దీనికి బాధ్యత మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం వహించాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాం.